ధీరజ్ తన పని అయిపోయాక అలా బండి మీద వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే తన చెల్లెలు నడుచుకొని వస్తూ ఉంటే అమూల్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పుడు టైం ఎంత అయింది? అమూల్య ఈ టైంకి కాలేజ్లో ఉండాలి కదా, ఇక్కడ ఉందేంటి? అమూల్య అసలు ఎక్కడికి వెళ్ళబోతుంది అని చెప్పి ధీరజ్ అయితే అమూల్యని చూసి కంగారు పడుతూ ఉంటాడు. కాలేజ్ టైంలో బయటకు వస్తుంది, అది ఇటువైపు వస్తుంది ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ అయితే వెంటనే అమూల్యని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అమూల్య అయితే వెనక్కి వాళ్ళ అన్నయ్య ధీరజ్ వస్తున్నాడని గమనించగా అక్కడ విశ్వక్ కోసం అయితే అమూల్య చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక అమూల్య వెనక అలా ధీరజ్ అయితే స్లోగా వెళ్ళి తననైతే ఫాలో అవుతూ ఉంటాడు. అలా తనని ఫాలో అవుతూ అమూల్యాన్ని ఫాలో అవుతూ వెళ్ళగా అక్కడ ఉన్న అమూల్య అయితే విశ్వక్ దగ్గరకు వెళ్తుంది. ఇక ఎదురుగా ఉన్న విశ్వక్ని చూసి అమూల్య చాలా సంతోషిస్తుంది. సంతోషిస్తూ వెళ్ళగానే తన బ్యాగ్ని అయితే విశ్వక్ చేతిలో పెట్టి విశ్వక్తో సరదాగా మాట్లాడుతూ కబుర్లు చెబుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది, అమూల్య వీడిని కలిసి వీడితో మాట్లాడడం ఏంటి, అది కాలేజ్ టైంలో కాలేజీకి బంక్ కొట్టి మరీ వీడి దగ్గరికి వచ్చిందేంటి అని చెప్పి ధీరజ్ ఒక్కసారిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు ఏంటి అమూల్య వీడి ట్రాప్లో పడిందేంటి అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న విశ్వక్ అయితే అమూల్య చేయి పట్టుకొని తన చేతులను నులుపుతూ అలా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ధీరజ్ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు వీళ్ళిద్దరికీ ఎలా సెట్ అయింది? అమూల్య విశ్వక్తో ఎప్పుడు కలిసి మాట్లాడింది లేదు, వాడే ఏదో ఒకటి మాయమాటలు చెప్పి అమూల్యని తన ట్రాప్లో దించినట్టున్నాడు. ఇప్పుడు ఎలాగైనా వాడికి నేను చుక్కలు చూపిస్తాను అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇంటి దగ్గర ప్రేమ అన్న మాటలు కూడా గుర్తు తెచ్చుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎప్పటికైనా ఈ రెండు కుటుంబాలు కలవాలి అన్న ప్రేమ మాటలకు ధీరజ్ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈ అన్న చెల్లెళ్ళు వీళ్ళిద్దరూ ఇంతే అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ విశ్వక్ని కొట్టడానికి అయితే అక్కడికి చాలా సీరియస్గా వెళ్తూ ఉంటాడు. అలా ధీరజ్ అయితే విశ్వక్ని కొట్టడానికి వెళ్తూ ఉంటే అది గమనించగా అమూల్య విశ్వక్తో కలిసి సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ తనని చూస్తే ఏం జరుగుతుందో అని వాళ్ళకి అస్సలు అర్థం కాక ధీరజ్ వస్తూ ఉంటే వాళ్ళైతే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే అలా చాలా సీరియస్గా కొట్టడానికి వస్తూ ఉంటాడు.